హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? Welcome my channel అండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ kakarakaya ఫ్రై అండి. ఈ కాకరకాయ కాయలు కాయలుగా ఎలా చేయాలనేది నేను మీకు చూపించాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు అండి, చక్కగా ఫ్రెష్గా తీసుకున్నాయి. ఇలా కడిగి పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, పెరుగండి, కొంచెం కొబ్బరి పొడి. కాకరకాయ ఫ్రెష్ కడుక్కున్న తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని తీసుకోవాలండి. ఇందులో కొంచెం చింతపండు, తర్వాత పెరుగు, వాటర్ కావాల్సినంత వేసేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలండి ఒక స్పూను. తర్వాత నేను చేదు ఉండకుండా ఉండటం కోసం కొంచెం షుగర్ యాడ్ చేస్తాను. ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని కాసేపు కాయని మగ్గనివ్వాలండి. మనం చెప్పుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ శనగపప్పు, మినపప్పు వేయించేసుకోవాలండి. దోరగా చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఓకే అండి, ఇందులోనే నేను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, జీలకర్ర కూడా చిటపట అంటుంది, అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. చూద్దామండి. ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికినా ఫ్రైకి బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి.
ఇలా తీసి కాసేపు ఆరిన తర్వాత, చల్లారిన తర్వాత ఇందులో మనం మసాలా పెట్టుకోవటమే. ఇందాక మనం వేయించుకున్న మిక్సీ పట్టేసుకుందామండి. అవి చల్లారేలోపు మనం ఇందాక వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో బరకగా పట్టిన తర్వాత లాస్ట్కి నేను వెల్లుల్లి కలిపేస్తానండి. ఇలా పట్టేసుకున్నాక బరకగా నేను ఈ వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మెదగాలండి. అంతే. ఇందులో నేను కాస్త కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అంతే. 2 స్పూన్ల కారము, కొంచెం 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది మిక్సీ పట్టేసుకుంటాను. చూసారుగా, ఇలా బరకగా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మరీ మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. స్టవ్ వెలిగించి సరిపడినంత ఆయిల్, ఆ కాయలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఈ కాయలు నేను కారం పెట్టకుండానే ఈ గింజలన్నీ ఇలా తీసేసి వేయించేస్తాను. ఇష్టం ఉన్నోళ్ళు ఉంచుకోవచ్చండి గింజలు. కొంతమందికి కాకరకాయల గింజలు చాలా ఇష్టపడతారు, వాళ్ళు ఉంచుకోవచ్చు. ఇలా తీసేసి చూసారు కండి, మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇలా వేసేసుకొని వేయించుకోవాలి. చూసారుగా, ఇలా వేయించుకోవాలండి. ఇంకా కొంచెం వేగాలి చక్కగా. మొత్తం పైన చిన్నగా, అంటే కొంచెం లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపల దాకా వేగిపోవాలంటే, లేకపోతే పైన నల్లగా అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారుగా, చక్కగా వేగిపోయినాయండి. ఇలా వేయించుకొని తీసేసుకోవాలి. తీసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ ఇందులో నేను మిక్సీ పట్టింది మసాలా పెట్టేస్తానండి.
ఇందులో మసాలా మనం ఇప్పుడు పట్టుకున్న మసాలా ఇందులో పెట్టుకునే లోపు ఇందాక చూపించిన ఆనియన్స్ ఇలా తరుక్కున్నవి ఇందులో వేసేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ వేగే లోపల ఇందులో మనం మిక్సీ పట్టుకున్నది పెట్టేసుకుందామండి. కారం ముందే పెట్టేస్తే కారం అంతా మాడిపోయే టేస్ట్ ఉండదండి. అందుకే కాకరకాయలు ఫస్ట్ వేయించేసిన తర్వాత నేను ఇందులో మసాలా పెట్టుకుంటాను. ఆనియన్స్ ఇలా సగం వరకు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నచ్చకపోతే నన్ను అడగండి, మీరు కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, మీరు ఒక్కసారి టేస్ట్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం వేసుకోవాలండి సాల్టు, ఎందుకంటే మనం కారంలో వేసాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోద్ది. కొంచెం కారం, చూడండి. ఇప్పుడు వేయించేసుకొని ఇందులో మనం పప్పుల పొడి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయలని ఇందులో వేసేసుకోవటమే. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి కూడా కాస్త పైన వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అంతే, ఫైనల్గా కొబ్బరి పొడి.
ఓకే అండి, ఫైనల్గా ఈ కారం వేసిన తర్వాత పప్పుల పొడి, కారము, కొబ్బరి వేసిన తర్వాత 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంటే మాడిపోయి టేస్ట్ మారిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది. నేను డిష్ అవుట్ చేసుకుంటానండి. చూసారు కదండి, kakarakaya ఫ్రై చాలా టేస్టీ టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ట్రై చేయండి, మీరు టేస్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. ఓకేనండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.